Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ప్రణతి భరత్ను ప్రేమిస్తున్నాననే విషయం అవనికి చెప్తుంది. మరిక దాంతో అవని ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? తన తమ్ముణ్ణి ఇక ప్రణతిని కలపబోతుందా? వీళ్ళిద్దరిని కలపడం కోసం మళ్ళీ ఇక ఎన్ని కష్టాలు పడబోతుంది అవని? ఇక అక్షయ్కి ఇక అవని శాశ్వతంగా దూరం దూరం కాబోతుందా భరత్ ప్రణతిల పెళ్లి వలన అవని? మరి ఇక అక్షయ్ అవనికి విడాకులు ఇవ్వబోతున్నాడా పల్లవి పార్వతి చేసిన కుట్ర వల్ల అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే భరత్ ప్రణతి ఇద్దరు కూడా పార్కుకు వెళ్తారు. అదే పార్కుకు పల్లవి పార్వతి కూడా వెళ్తారు. ఎందుకంటే ఇక పల్లవి పార్వతిని అక్షయ్ దగ్గరికి తీసుకెళ్ళడానికి బయలుదేరుతుంది. కానీ అక్షయ్ ఇక అక్కడ లేడు అని తెలుసుకొని అవనితో పాటు హాస్పిటల్లోకి వెళ్ళాడని ఇక పల్లవికి తెలుస్తుంది కదా. పల్లవి అయితే మళ్ళీ ఏదో ఒకటి చేసి అత్తయ్యను మరిపించి ఇంటికి తీసుకెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక భరత్ అయితే ప్రణతిని తీసుకొని పార్కుకు వెళ్తూ ఉంటాడు. ఏంటి వాళ్ళిద్దరు జంట వెళ్ళగానే వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్తున్నారు? వీళ్ళు ప్రేమ పక్షుల్లాగా ఇలా తిరుగుతున్నారేంటి? ఎలాగైనా వీళ్లకు బుద్ధి చెప్పాల్సిందే. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో వీళ్ళనే ఫాలో అవుతూ అత్తయ్యను వీళ్ళ దగ్గరికి తీసుకెళ్తే అత్తయ్యకు ఖచ్చితంగా భరత్ గాని మీద కోపం వస్తుంది. భరత్ గాని చెంప పగలగొడుతుంది. ఇక వీళ్ళిద్దరి మధ్య గొడవ ఎక్కువవుతుంది. దాంతో ఇక అవని అంటే కూడా అత్తయ్యకు మరింత కోపాన్ని పెంచొచ్చని చెప్పి ఇక ఇలా బయలుదేరిన భరత్ ప్రణతిని ఫాలో అవుతూ పల్లవి కూడా వాళ్ళు వెళ్ళిన పార్కు దగ్గరికి వెళ్తుంది. దాంతో ఇక పల్లవి పార్వతి ఇద్దరు కూడా పార్కుకు వెళ్ళి ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటారు. కావాలని చెప్పి పల్లవి అయితే ప్రణతి భరత్ ఇక ఇద్దరు కూర్చున్న ప్లేస్ దగ్గరికి పార్వతిని తీసుకెళ్తుంది. ఇక పార్వతి అయితే తన కూతురుతో పాటు భరత్ పార్కుకు రావడం చూసి, నా కూతుర్ని ఇలా పార్కుల వెంబడి తిప్పుతున్నావా? నీకు కొంచెం కూడా సిగ్గులేదారా? ఇక నా కూతురు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నీ మాయ వల్ల నా కూతుర్ని మొత్తం కూడా మార్చేశావురా. ఇక నా చిట్టి తల్లి ఇంట్లో నుంచి బయటకు కాలు వేసేది కాదు. అలాంటి ఇక నా బిడ్డను నువ్వు ఇలా తిప్పుతున్నావు అని ఇక చాలా కోపంగా పార్వతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే భరత్ అయితే, అది కాదండి, ఒకసారి నేను చెప్పేది వినండి. ఇక నేను కావాలని ప్రణతిని పార్కుకు తీసుకురాలేదు. ఇక ప్రణతికి తలనొప్పి వస్తుందని చెప్పి ఎంజాయ్ కోసం పార్కుకు వెళ్దామని ప్రణతిని నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అని ఇక భరత్ అంటూ ఉండగా ఆ మాటలు విన్న పార్వతి అయితే ఇక భరత్ చెంప పగలగొడుతుంది. దాంతో ఇక భరత్ అయితే అక్కడ పార్కులో ఉన్న ఒక బెంచ్ మీద పడిపోతాడు. దాంతో ఇక భరత్ తలకైతే పెద్ద గాయమవుతుంది. చాలా బ్లడ్ పోతూ ఉంటుంది.
ఏంటమ్మా భరత్ను అలా కొట్టావు? నువ్వు కొట్టడం వల్ల భరత్ తలకు ఎంత పెద్ద గాయమైందో చూడు. అసలు నువ్వు మనిషివేనా? అయినా నువ్వు అడగడానికి నువ్వెవరు? ఇక నేను నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను. అడిగే అర్హత నీకు లేదు. నన్ను అడిగే హక్కు కూడా నీకు లేదు. ఎందుకంటే ఎప్పుడో నీ కానుండి నేను వదిన దగ్గరికి వచ్చేసాను. నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఎలాంటి సంబంధం లేదు. నేను ఇప్పుడు మేజర్ని. నేను ఎవరినైనా ప్రేమించవచ్చు, ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. అడిగే అర్హత నీకు లేదని నువ్వు తెలుసుకో అనిక పార్వతినైతే ఎదురిస్తూ ఉంటుంది ప్రణతి అయితే. అప్పుడే ఇక పార్వతి అయితే ఇక నా కన్న కూతురే నన్ను ఇలా అంటుంది. ఇన్నాళ్ళు ఎంతో గారాబంగా చిన్న కూతురని చెప్పి ఎంతో గారాబం చేసి పెంచాను దాన్ని. కానీ ఈరోజు దానికి ఇక నేను కనిపించడం లేదు. దాన్ని అడగడానికి నాకు హక్కు లేదని ఎన్నేసి మాటలు అన్నది నన్ను అనిక పార్వతి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది ప్రణతి మాటలకైతే. వెంటనే ఇక ప్రణతి అయితే భరత్ను హాస్పిటల్లోకి తీసుకెళ్ళి ఇక ఇలా తలకు బ్యాండేజ్ వేసి ఇక ఏం పర్వాలేదని డాక్టర్ చెప్పగానే ఇంటికి ఇక వస్తూ ఉంటారు భరత్ ప్రణతి అయితే. ఇక వాళ్ళను అలా చూసి అవని అయితే ఏంటి ప్రణతి, ఏం జరిగింది? భరత్ తలకు ఆ గాయమేంటి, ఎలా జరిగిందమ్మా అనిక అవని అంటూ ఉండగా అప్పుడే ఇక భరత్ అయితే అది ఒక చిన్న తప్పు జరిగిందిలే అక్క, అవన్నీ విషయాలు ఇప్పుడు అవసరం లేదు అని ఇక భరత్ అంటూ ఉండగా అప్పుడే ఇక అవని అయితే చూడమ్మా, ఇక మీరు ఎక్కడికి వెళ్ళొస్తున్నారు, ఏం జరిగిందంటే చెప్పటం లేదు, ఎందుకు అసలు మీరు ఇద్దరు ఇలా తిరుగుతున్నారు అనిక అవని అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది ప్రణతి భరత్ల మీద. అప్పుడే ఇక ప్రణతి అయితే వదిన నీకు ఒక నిజం చెప్పాలి, నేను భరత్ను ఇష్టపడుతున్నాను, భరత్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఎలాగైనా నాకు భరత్కు పెళ్లి చేయి వదినే, భరత్ అంటే నాకు చాలా ఇష్టం అని ఇక ప్రణతి అయితే ఈరోజు భరత్ మీద ఉన్న ప్రేమను ఇక అవని ముందు బయట పెడుతుంది. దాంతో ఇక అవనికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, నువ్వు మా భరత్ను ప్రేమించడం ఏంటి, మీ ఇద్దరికి ఇక ఇలా ప్రేమ పుట్టడం ఏంటి, ఇక మీరు ఒకప్పుడు పెళ్లి చేసుకున్నారని నటించారు అంతే, ఆ నటనే నిజం కావడం ఏంటి, అది నిజమైతే అత్తయ్య తట్టుకోలేదు, అలా జరగడానికి వీల్లేదమ్మా, ఇక నువ్వు భరత్ని మర్చిపో, మా స్థాయి వేరు మీ స్థాయి వేరు, నా తమ్ముడు నీకు సెట్టు కాడు అని ఇక ఇలా అవని అయితే నచ్చ చెప్తూ ఉంటుంది ప్రణతికైతే. అప్పుడే ఇక ప్రణతి అయితే లేదొదిన, ఒకసారి నేను అతని మనసు తెలుసుకోకుండా అతన్ని ప్రేమించి చాలా మోసపోయి ఇక నేను ఇలా బ్రతుకుతున్నాను, నేను ఈరోజు బ్రతుకుతున్నానంటే కారణం నువ్వు భరత్. భరత్కు ఏమీ లేకపోవచ్చు కానీ మంచి మనసుంది, ఇక నన్ను బాగా చూసుకుంటాడనే భరత్ మీద నాకు నమ్మకం ఉంది వదినే, ఎలాగైనా నన్ను భరత్ను కలుపొదినే, అది నీ వల్ల మాత్రమే అవుతుంది, ఎలాగైనా మా ఇద్దరికి పెళ్లి చేస్తావని ఇక నేను నమ్ముతున్నాను వదినే, ఏం చేస్తావో తెలియదు, ఎలాగైనా నాన్నగారిని ఒప్పించి ఇక మా పెళ్లి నాన్నగారి చేతుల మీదుగా నువ్వే చేయాలి వదినే అని ఇక ప్రణతి అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక అక్షయ్ ఇక రాజేంద్ర ఇద్దరు కూడా ప్రణతి దగ్గరికి వస్తారు. ప్రణతి మాటలు విని వాళ్ళు కూడా షాక్ అవుతారు. ఏంటమ్మా ఇది, అవని ఏదో ఇక నువ్వు మోసపోయావని చెప్పి తన తమ్మునితో తాళి కట్టినట్టు నటిస్తే ఇక నువ్వు ఇలా భరత్ని ఇష్టపడడం ఏంటమ్మా? మీ అమ్మకు ఈ భరత్ అంటే ఇష్టం ఉండదు, అవని మీద ఇప్పటికే చాలా కోపంగా ఉంది. ఇక భరత్ని మళ్ళీ ఇక నువ్వు పెళ్లి చేసుకుంటున్నావని తెలిస్తే మీ అమ్మ ఏం చేస్తుందో ఏమో అమ్మా. మీ అమ్మ కోపాన్ని తగ్గించడం ఎవరి వల్ల కాదు. భరత్ చాలా మంచివాడు, కాదనట్లేదు. ఇక నువ్వు భరత్ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. కానీ దానికి ఇక మీ అన్నయ్యలు మీ అమ్మ ఒప్పుకోవాలి కదమ్మా. ఒక్కరు ఒప్పుకుంటే సరిపోదు కదమ్మా పెళ్లికి, ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకోవాలి. అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకుంటేనే నువ్వు సంతోషంగా ఉంటావు. పోయిన మన పరువు మళ్ళీ తిరిగి వస్తుందమ్మా అని ఇక ఇలా రాజేంద్ర అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఇదంతా అవని కావాలనే చేసింది. ఇక నా చెల్లెల్ని నిజంగానే వాళ్ళ తమ్మునికిచ్చి పెళ్లి చేయడం కోసమే తన తమ్ముణ్ణి నా చెల్లెల్ని ఒకే ఇంట్లో ఇన్నాళ్ళు ఇక్కడే ఉండమని చెప్పి నా చెల్లెలకు తన తమ్ముని మీద ప్రేమ కలిగేలా చేసింది. ఇదంతా అవని ఆడుతున్న నాటకం అనిక అక్షయ్ అయితే అవని మీద చాలా కోప్పడుతూ ఉంటాడు. ఇక నువ్వు నా దగ్గరికి కూడా రాకూడదు, నాకు ఎలాంటి సేవలు చెయ్యకూడదు, నేను చచ్చినా సరే ఇక నువ్వు మాత్రం నా పక్కన నిలబడకూడదు అనిక ఈ విషయం తెలుసుకున్న అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ పల్లవి అయితే పార్వతిని రెచ్చగొడుతూ ఉంటుంది. అత్తయ్య ఎలాగైనా అవని ప్లాన్తోనే భరత్ని ఇక ప్రణతిని ఒకటి చేయాలి, ఈ ఆస్తి మొత్తం ఇక భరత్కు దక్కాలనే ఇదంతా తను ఆడుతున్న నాటకం అత్తయ్య. ఎలాగైనా మనం అవనికి చుక్కలు చూపించాలి, మనం అంటే ఏంటో అవనికి తెలిసేలా చేయాలి. ఇక అవని ఇలా ప్లాన్ చేస్తే మనం ఇక అవనిని ఇంటికి శాశ్వతంగా దూరం చేయాలి. అంటే బావగారిని ఎలాగైనా ఒప్పించి ఇక అవని అక్కకు విడాకులు ఇచ్చేలా చేయాలి. ఇక వాళ్ళిద్దరి పెళ్లి జరగాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలంటే వీళ్ళిద్దరూ విడాకులు తీసుకొని అవని ఎవరికి కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళిపోవాలి. తన తమ్ముడు ఇక ప్రణతి సంతోషంగా ఉండాలంటే అవని ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సిందని చెప్పి మనం ఇక వార్నింగ్ ఇచ్చి రావాలి, వార్నింగ్ ఇవ్వాలత్తయ్య అనిక ఇలా రెచ్చగొడుతూ ఉంటుంది పల్లవి అయితే పార్వతిని. అప్పుడే ఇక పార్వతి అయితే పల్లవి మాయమాటలు నమ్మి సరేనమ్మా నువ్వు చెప్పినట్టే చేద్దాం, ఇక అవని భరతులకు ప్రణతికి పెళ్లి చేయాలని చూస్తే ఖచ్చితంగా అక్షయ్ అవనికి విడాకులు వచ్చేలా ఇక నేను చేస్తానమ్మా అనిక వెంటనే మనం అక్షయ్తో మాట్లాడాలి పదమ్మా అనిక పార్వతి పల్లవి అయితే అక్షయ్ దగ్గరికి బయలుదేరుతారు. ఇక అక్షయ్ అయితే అవని ఇదంతా కావాలని చేసిందని చెప్పి అవని మీద కోపంతో తన ఇంటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే పార్వతి పల్లవి వస్తారు. ఇక జరిగిందంతా అక్షయ్ ద్వారా తెలుసుకుంటారు. ఇక అవని మామూలుది కాదురా, ఇక ఆస్తి మొత్తం తన తమ్మునికి దక్కాలి. ఇక తను తన తమ్ముడు ఇద్దరు కూడా అనాథలు కదా, వాళ్ళకు ఇలాంటి ఆస్తులు ఉన్న అబ్బాయిలు అమ్మాయిలు కలిస్తే వాళ్ళు వదలర్రా, ఇలా ఆస్తి కోసం ఏదైనా చేస్తారా అనిక ఉన్నవి లేనివి చెప్పి అక్షయ్కి అవని మీద కోపం వచ్చేలా చేస్తారు పార్వతి పల్లవి అయితే. దాంతో ఇక అక్షయ్ అయితే పల్లవి చెప్పిన విధంగానే అవనికి రేపే విడాకులు ఇస్తాను, అవనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, అవనితో ఇక ఈ బంధాన్ని తెంచేసుకుంటాను అనేలా ఇక పల్లవి అయితే అక్షయ్ని తయారు చేస్తుంది. అప్పుడే ఇక అవని అయితే పల్లవి వచ్చిందంటే విషయం పల్లవికి తెలిసే ఉంటుంది. ఇక ఇప్పుడు అతన్ని రెచ్చగొట్టి ఇంకా ఏం గొడవ పెడుతుందో ఏమో ఈ పల్లవి అని ఇక అవని చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఇలా అవని దగ్గరికి వచ్చి, చూడు అవని, మీ తమ్ముడు సంతోషం మా చెల్లెలు సంతోషం నువ్వు కోరుకుంటున్నావు కదా, అలాగే జరగనిద్దాం. కానీ నీ సంతోషానికి నువ్వు శాశ్వతంగా దూరం అవుతాను, ఇక నాకు విడాకులు ఇస్తానని నా కూతుర్ని నా దగ్గరికి పంపిస్తానని చెప్తే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాము, లేకుంటే వాళ్లకు ఎప్పటికీ పెళ్లి జరగదు. ఇక నా చెల్లెలు ఏమైపోయినా పర్లేదు, ఇక మేము ఆలోచించం. ఇక వాళ్ళిద్దరి సంతోషాన్ని ఖచ్చితంగా నువ్వు ఆలోచిస్తావు, వాళ్ళు సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకుంటావు. కాబట్టి నేనిచ్చే విడాకుల పేపర్స్ పై నువ్వు సైన్ చేసి నాకివ్వు. ఇక వాటితో పాటు నా కూతుర్ని కూడా నా దగ్గరికి పంపించు. నువ్వు అందరికీ ఎవరికీ తెలియకుండా అందరికీ దూరం అయిపోవాలి, ఎవరికీ కనిపించకూడదు. ఇక నీ తమ్ముడు నా చెల్లెలు ఇక మా ఇంట్లోనే దర్జాగా ఉంటారు. ఇక నీ తమ్ముడు సంతోషం కోసం నువ్వు ఇలా చేయాల్సిందే అని ఇక అక్షయ్ అయితే ఇలా ఫిట్టింగ్ పెడతాడు అవనికైతే. దాంతో ఇక అవని అయితే ఇప్పుడు ఏం చేయాలి, ఇన్నాళ్ళు ప్రణతి జీవితం బాగుండేలా చేయాలని చాలా ఆశపడ్డాను. ప్రణతి చివరికి నా తమ్ముణ్ణి ప్రేమించి తను సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలంటే నేను అక్షయ్కి దూరం కావాల్సిందే. అక్షయ్ చెప్పిన విధంగానే విడాకుల మీద సైన్ చేసి నేను ఎవ్వరికి కనిపించకుండా వెళ్ళిపోతానని అవని అయితే ఇలాంటి నిర్ణయం తీసుకోబోతుంది ఈ రోజైతే. ఇదంతా కావాలని చెప్పి పల్లవి పార్వతి ప్లాన్తో చేయబోతున్నారు. అక్షయ్కి అవని మరింత దూరం అయ్యేలా చేయబోతున్నారు. మరి ఇక అవని దూరం అయిపోతుందా అక్షయ్కి?
నిజంగానే.
మరిక అక్షయ్ అవని గురించి నిజం తెలుసుకుంటాడా? మరిక తన భార్యను తనతో పాటు ఇంటికి తీసుకొస్తాడా అక్షయ్? తన చెల్లెలకి భరత్కి పెళ్లి చేసి ఇక పల్లవికి పార్వతికి షాక్ ఇవ్వబోతున్నాడా అక్షయ్ నిజం తెలుసుకొని అనేది చూడాలి. ఖచ్చితంగా రాజేంద్ర అయితే అవనిని కాపాడుతాడు పార్వతి పల్లవి నుండి అనిపిస్తుంది. చూద్దాం మరి నిజం ఎలా తెలియబోతుంది అక్షయ్ పార్వతికి పల్లవి చక్రధర్ల నిజ స్వరూపం అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.